బుల్లితెర నటి మహేశ్వరి అందరికీ సుపరిచితమే. ఆమె గతంలో వదినమ్మ, శశిరేఖ పరిణయం వంటి సీరియల్స్లో నెగిటివ్ రోల్స్లో నటించి అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. టీవీ సీరియల్స్లోనే కాకుండా టీవీ షోస్లో తన ఫ్యామిలీతో కలిసి ఎంటర్టైన్ చేసింది మహేశ్వరి. ఫ్యామిలీ నెంబర్ 1 ఇస్మార్ట్ జోడీలో ఎంటర్టైన్ చేసిన నటి మహేశ్వరి రీసెంట్ గానే తను ప్రెగ్నెంట్ కావడంతో నిండు నూరేళ్ల సావాసం సీరియల్ నుంచి తప్పుకుంది. ఈ సీరియల్లో మహేశ్వరి యాక్టింగ్ కి ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. అయితే నటి మహేశ్వరి ఫేస్బుక్ ద్వారా పరిచయమైన శివనాగ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ కపుల్ కి ఒక పాప ఉంది. అయితే రీసెంట్ గానే రెండోసారి ప్రెగ్నెంట్ అయింది మహేశ్వరి. ప్రస్తుతం ఈ టీవీ సీరియల్స్ లో ఆమె నటించకపోయినప్పటికీ యూట్యూబ్ ని రన్ చేస్తూ మంచి ఫ్యాన్ బేస్ ని సంపాదించుకుంది మహేశ్వరి. అయితే రీసెంట్ గానే మహేశ్వరి రెండోసారి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తన బాబుకు సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఎప్పటికప్పుడు యూట్యూబ్ లో పోస్ట్ చేస్తూ ఉంటుంది. రీసెంట్ గానే తన బాబు బారసాల ఫంక్షన్ ని కూడా చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. అయితే ఈ రోజు నటి మహేశ్వరి తన బాబుకి నామకరణం ఫంక్షన్ ని సెలబ్రేట్ చేశారు. మహేశ్వరి బాబు నేమింగ్ సెరమనీకి పలువురు సెలబ్రిటీస్ అటెండ్ అయ్యారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ వాళ్ళ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా బయటికి వచ్చాయి.